Telangana రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu updates. Telangana రైతులందరికీ జబర్దస్త్ గుడ్ న్యూస్ చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు rythu bharosa డబ్బులు అనేవి తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి మన జరిగిన సమావేశంలో సంక్రాంతి నాటికి rythu bharosa డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. కానీ తెలంగాణ రైతులు ఆందోళనతో ఉండడంతో ఈ rythu bharosa డబ్బులు అనేవి తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నట్టు ప్రకటించింది. అయితే ఈ rythu bharosa డబ్బులు అనేవి పది ఎకరాల లోపే ఉన్న రైతులకే అందజేస్తారా, లేకుంటే పదిహేను ఎకరాల లోపు ఉన్న రైతులకు కూడా అందజేస్తారా, అలాగే రెండు సీజన్లవి అందజేస్తారా, లేకుంటే ఒక సీజన్వి, అంటే ప్రభుత్వం అయితే ఒక్క సీజన్వే ఇవ్వబోతున్నట్టు ప్రకటించింది. కానీ మరి ఒక మాట రెండు సీజన్లు అంటున్నారు, ఒకసారేమో ఒక సీజన్వే ఏడు వేలన్నర అందిస్తాం అంటున్నారు. అలాగే మరి గత ప్రభుత్వం మూడు రెండు విడతలుగా మూడు విడతలుగా అందజేసింది. మరి ఈ ప్రభుత్వం మరి జిల్లాల వారీగా విడుదల చేస్తున్నట్టు ప్రకటించింది. అయితే ముందుగా ఈ పదమూడు జిల్లాలు ఈ రోజున పదమూడు జిల్లాల వరకు ఈ rythu bharosa డబ్బులు అనేవి విడుదల చేయబోతుంది. మరి ఆ పదమూడు జిల్లాలు ఏమేంటి, ఆ జిల్లాలలో మీ పేర్లు ఉన్నాయా అనే దానిపై నేను ఈ వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాను అన్నమాట. అయితే అంతకంటే ముందు మన మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది అన్నమాట. చాలామంది రైతన్నలు సగం చూసే వెళ్ళిపోతున్నారు, కాబట్టి వీడిని పూర్తిగా చూసేందుకు ప్రయత్నించండి. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత rythu bharosa కింద రెండు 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 సార్లుగా పదిహేను వేలు ఎకరానికి పదిహేను వేలు చొప్పున అందిస్తామన్న విషయం తెలిసిందే. అయితే మరి ప్రభుత్వం ఇప్పటివరకు ఈ rythu bharosa డబ్బులను రైతుల ఖాతాలో జమ చేయలేదు. మరి తాజాగా జరిగిన సమావేశంలో సంక్రాంతి నాటికి rythu bharosa డబ్బులు అనేవి రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. కానీ తెలంగాణ రైతులు ఆందోళనతో ఉండడంతో ఈ rythu bharosa డబ్బులు అనేవి పది లేదా పదిహేను ఎకరాల లోపున్న రైతులందరికీ ఒక్క సీజన్వే. మాకున్న సమాచారం ప్రకారం ఏడు వేలన్నర ఎకరానికి ఏడు వేలన్నర చొప్పున అందజేస్తున్నట్టు తెలుస్తుందన్నమాట. అయితే తాజాగా తాజాగా జరిగిన సమావేశంలో మరి మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే మొదటి విడత కోసం డెబ్బై రెండు వేల కోట్ల నిధులను ఆర్థిక శాఖను సమకూర్చమని ప్రకటించారు. అయితే ఈ rythu bharosa డబ్బులు అనేవి ఈరోజు పదమూడు జిల్లాల వరకు ముందుగా జమ చేయబోతున్నారన్నమాట. మరి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, తెలంగాణ రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని చెప్పారు, ఈ రైతు ఇప్పటికే ఇది రైతు రుణమాఫీ చేశాం, అలాగే సన్న వడ్లకు కింటాకు ఐదు వందల చొప్పున బోనస్ బోనస్ సమకూర్చాము. చాలామంది రైతులకు ఇప్పటికే లబ్ధి చేకూరింది. మరి రైతులకు ఎలాంటి అన్యాయం చేయకూడదని ఈ rythu bharosa డబ్బులు అనేవి ఈ రోజు నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు ప్రకటించారన్నమాట. మరి పదమూడు జిల్లాల వరకైతే ఈరోజు జమ చేస్తున్నట్టు తెలుస్తుంది. Thank you for watching.